మీ బడ్జెట్ అరౌండ్ ఒక 48 లక్షల లోపల అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాపర్టీ అయితే చూడండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది, అలాగే మిడిల్ క్లాస్కి పర్ఫెక్ట్గా సరిపోద్ది. Hello all, welcome to AB Constructions అండి. అందరికీ నమస్కారం. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్లో లేదా రిలేటివ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేసేయండి. మన కర్నూలు సరౌండింగ్స్లో మీ ఏవైనా ప్రాపర్టీస్ ఉంటే సేల్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రెసెంట్ ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తున్నాం. మీరు ప్లాట్స్, హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ లేదా అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు ఏది సేల్ చేయాలనుకున్నా లేదా ఏదైనా కొనాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 18 ఇంటూ 40, మొత్తం 1.65 సెంట్లలో అయితే వస్తుంది. మెయిన్ ఫేస్ వచ్చేసి తూర్పు ఫేస్, ముందర 20 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. ఇక ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే 100% వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 1.65 సెంట్సే కదా, చిన్న హౌస్ ఏమో అని అస్సలు ఏ ఏ డౌట్ పెట్టుకోకండి. ఎందుకంటే విశాలమైన హాలు, ఓపెన్ కిచెన్లో చిన్న పూజ గది అయితే ఉంటుంది. ఆ రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. రెండిట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మాత్రం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 48 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు 80% దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది. ఇక లొకేషన్ విషయానికి వస్తే తిరుమల నగర్, నియర్ మారుతి షోరూమ్, బెంగళూరు రోడ్, కర్నూలు అండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లో ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.